Welcome to moms and niya vibes. ఈరోజు మన ఇంట్లోనే హోమ్ మేడ్గా sprouted ragi powder ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక పావు కేజీ రాగులు తీసుకున్నాను. అవి ఒక గిన్నెలో వేసుకొని నీట్గా ఒక 2 to 3 times అనేది వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుంటే ఏంటంటే రాగుల్లో ఉన్న మొత్తం ఏదైనా ఉన్నా సరే పోతుందండి. సో రాగులన్నీ కూడా క్లీన్ అయిపోయిన తర్వాత మనం కాటన్ క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్ పైన ఈ రాగులు ఏవైతే క్లీన్ చేసి ఉన్నాయో వాటిని వేసి ఆరబెట్టాలండి. వాటిలో ఉన్న తేమ అంతా కొంచెం తేమ, మొత్తం డ్రై అయిపోకూడదండి, కొంచెం వాటిపైన ఉన్న తేమ అంతా పోయేటట్టు నీట్గా ఆరబెట్టుకోవాలండి. చూడండి, మీకు వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక క్లాత్ వేసుకున్నాను. క్లాత్ పైన రాగులు వేసుకొని మొత్తం ఆ క్లాత్ చుట్టూ స్ప్రెడ్ చేసుకున్నాను. అవన్నీ ఒక 5 to 10 minutes ఉంటే సరిపోతుందండి. 5 to 10 minutes ఆ రాగులన్నీ కూడా ఆరిపోతే మనకి ఏంటంటే అందులో తేమ అనేది కొంచెం తగ్గుతుంది, ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది ఉండదు. సో స్ప్రౌట్స్ రాగి రెడీ అవడానికి ఇలానే ఉండాలండి. లేదంటే ఎక్కువ వాటర్ ఉంటే ఏమవుతుందంటే రాగులు అనేవి స్ప్రౌట్స్ రావండి. సో అందుకని నీట్గా ఒక 5 to 10 minutes, at least ఒక 10 మినిట్స్ అయినా ఆరనివ్వండి. యాక్చువల్గా రూమ్ టెంపరేచర్లోనే ఆరనివ్వండి. ఆరిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలంటే ఇలా ఆరబెట్టుకుని ఒక 10 నిమిషాలు నేను అలానే ఉంచేసుకున్నానండి. 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత మనం ఆ క్లాత్ని మనం క్లోజ్ చేసేస్తాం. క్లోజ్ చేసేసి చూడండి, మీకు వీడియోలో ఇప్పుడు వస్తుంది. ఒక క్లాత్ని తీసుకొని దాన్ని కట్టేసి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో పెట్టేసుకోవాలండి. బౌల్లో పెట్టేసుకొని రివర్స్లో పెట్టుకోండి. కింద కట్టింది ఏదైతే ఉందో అది కింద పెట్టుకొని పైన ఇప్పుడు పైన క్లాత్ వచ్చేటట్టు ఇప్పుడు దానిపైన వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఈ వాటర్ స్ప్రింకిల్ చేయడం వల్ల ఏంటంటే తేమ అనేది కొంచెం కొంచెం ఉంటుంది, ఎక్కువ ఎక్కువ వాటర్ వేయకండి. ఇలానే మధ్య మధ్యలో కూడా మనం స్ప్రింకిల్ చేస్తూ ఉండాలండి. ఇలా ఒక 2 డేస్ ఉంచాలండి. మనం 2 డేస్ తర్వాత చూస్తే మనకి రాగులు ప్రిపేర్ అయిపోయాయండి. చూసారు కదా వీడియోలో ఎంత బాగా స్ప్రౌట్స్ వచ్చాయో. సో కాబట్టి ఇలా స్ప్రౌట్స్ వచ్చిన వాటిని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం మన రాగులు స్ప్రౌట్స్ అనేది ఒకే ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ పైన వేసుకొని వాటిలో ఉన్న తేమ మొత్తం పోయేటట్టు ఒక 10 మినిట్స్ ఉంచానండి. ఉంచిన తర్వాత కళాయి తీసుకుని దానిపైన లో ఫ్లేమ్లో సిమ్ పెట్టి రాగులన్నిటిని వేయించానండి. వేయించిన తర్వాత మనకి కొంచెం ఒక 3 to 5 minutes వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి రాగులు తీసుకొని మనం వేయించుకున్న రాగులు తీసుకొని ఒక పౌడర్లో మెత్తని పౌడర్లా రెడీ చేసుకోవాలండి. దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకోవాలండి. Thank you for watching. Subscribe.